ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
మహారాష్ట్ర పాల్ఘర్ జిల్లాలో ఓ ప్రైవేట్ హెలికాప్టర్ పాఠశాల మైదానంలో అత్యవసరంగా ల్యాండ్ అవ్వడం స్థానికంగా కలకలం రేపింది. జూహు నుంచి సూరత్కు వెళుతున్న హెలికాప్టర్ సఫాలే కెల్వా రోడ్ స్టేషన్ మధ్య ప్రయాణిస్తున్న సమయంలో రెడ్ అలర్ట్ హెచ్చరికను పైలట్ గమనించారు. దీంతో అప్రమత్తమైన పైలట్ సమీపంలో ఉన్న విద్యా వైభవ్ హైస్కూల్ గ్రౌండ్లో హెలికాప్టర్ను సురక్షితంగా దించారు. ఆ సమయంలో హెలికాప్టర్లో పైలట్తో పాటు ఓ ట్రైనీ పైలట్, ఓ టెక్నికల్ ఇంజనీర్ సహా మొత్తం నలుగురు సిబ్బంది ఉన్నారు. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదని అధికారులు తెలిపారు. పాఠశాల మైదానంలో అకస్మాత్తుగా హెలికాప్టర్ ల్యాండింగ్ అవడంతో పాఠశాల విద్యార్థులు, స్థానికులు భయాందోళనకు గురయ్యారు. హెలికాప్టర్లో సాంకేతిక లోపం తలెత్తడంతోనే పైలట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసినట్లు అధికారులు తెలిపారు. దాదాపు 40 నిమిషాల అనంతరం హెలికాప్టర్ తిరిగి జూహుకు పయనమైంది.